ఇంకోండి పచ్చి గోరింటాకండి, మిక్సీలో వేసి కప్పులో వేసుకుంటున్నా, అంతా మెత్తగా పట్టుకుందామనండి. ఇవరకైతే రోట్లో రుబ్బేవాళ్ళు అండి, ఇప్పుడు ఎవరు రుబ్బుతున్నారండి, అంతా మిక్సీలోనే. ఇదిగోండి కలబంద, కలబంద చూడండి, ఇదిగోండి ఇదిగోండి ఇలాగా దీన్ని అంతా చెక్కేసేసి ఇలా తీసుకున్నాను. లోపల ఉన్న ఇది మట్టికే తీసుకున్నా, గుజ్జు లాంటిది చెక్కేసుకుని చక్కగా. ఇది కూడా చాలా వేస్తున్నా అండి, మీరు గోరింటాకు బట్టి వేసుకోండి, కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏమీ కాదు. కలబంద, ఇదిగోండి మందార పువ్వులు, ఇదిగోండి యాపాకులు కూడా వేసుకుంటున్నాను, యాపాకులు, ఇదిగోండి బీట్రూటు, కరివేపాకు, మందారాకులు, మెంతులు, పెరుగు, ఇంత మట్టుకి మొత్తం వేసి మిక్సీ పట్టుకుంటానండి. చక్కగా మెత్తగా పేస్ట్గా అన్నీ వేసేసుకుని చక్కగా అండి. ఏదైనా పట్టుకుని ఓపికగా చేసుకుంటే అండి జుట్టు 100% చక్కగా ఊడదండి. నేను చాలా నుంచి సంవత్సరం పైనుంచే వాడుతున్నాను. ఇలా పెట్టుకుంటున్నా, పెట్టుకున్నా కాడి నుంచి అసలు జుట్టు అనేది ఊడట్లేదు, తగ్గింది. కానీ ఊడటం అంటే గమ్మున ఊడదు కానండి, రావడం కష్టమే కదండి. జుట్లు అయితే ఊడిపోతున్నాయి, మనుషులు అయితే లావులు అయిపోతున్నాం. జుట్టు కూడా మరి మనిషికి తగ్గ జుట్టు ఉండాలి కదా, ఉంటేనే కదా అందంగా ఉండేది. మరి అందరికీ జుట్టు ఇష్టమే, కానీ మరి జుట్టు కావాలంటే మరి ఓపికగా చేసుకోవాలి కదండి, చేసుకుంటేనే కదా. ఇదిగోండి పెరుగు కూడా పుల్లటి పెరుగండి, ఇది పెరుగు ఖచ్చితంగా వేయాలండి, పెరుగు వేస్తేనే జుట్టుకి చక్కగా ఉంటుందండి. ఇక మెంతులు, మెంతులు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకుంటేనే కదండి చక్కగా ఏదైనా ఓపికతోటి ఉంది, ఇంట్రెస్ట్గా చేసుకోవాలి, శ్రద్ధ చేయాలి ఏదైనానండి, శ్రద్ధగా చేసుకుంటేనే ఏదైనా. చూడండి దీంట్లో కొంచెం వాటర్ పోసుకోవాలండి, మరి వాటర్ పోసుకోవాలి అచ్చంగా. మరి ఇది వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకొద్దామండి. ఇంకోటి మిక్సీ పట్టేసాను చక్కగా, ఇదిగోండి మెత్తగా అయిపోయింది. ఇది పెట్టుకోవడమేనండి, చక్కగా పండిద్ది బాగా. ఇది ఏం చేస్తా అంటే అండి, చాలా ఎక్కువ పట్టే కదా ఇది, ఇప్పుడు సగం తలకు పెట్టుకుంటా అండి, ఉన్న సగం ఈ బాక్స్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటా అండి. వారం వారం పెడతాను, ఫ్రిడ్జ్లో పెట్టాక ఇంక పాడవదండి వారం వారం పెట్టాక.
తలకు పెడతా కదండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోద్దేమో, పండదేమో, ఇంకో తలకాయ అని అనుకుంటారేమో. అసలు నేను ఎప్పుడు ఇలాగే చేసుకుంటానండి. మరి వారం వారం పట్టాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది ఒకటే కాదు కదండి, ఆడవాళ్ళు అన్నాక బోడు పనులు ఉంటాయి, మరి అన్నీ చేసుకోవాలి కదా. మన జుట్టు చూసుకోవాలి, అన్నీ చూసుకోవాలి. అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాండి బాక్స్ పరంగా. ఇలా పెట్టేసుకుని కావాల్సినప్పుడల్లా వారం ఖచ్చితంగా వారానికి మళ్ళీ పెడతాండి. అలా వారం వారం పెట్టాలండి. ఇలా 3 నెలల వరకు పెట్టండి. పెడితే ఖచ్చితంగా జుట్టు ఊడడం తగ్గిద్ది. నేను వాడుతున్నాను కాబట్టి మీకు అంత ఖచ్చితంగా చెప్తున్నానండి. మరి మీరు కూడా వాడి చూడండి. ఇందుట్లో మర్చిపోయానండి, ఇదిగో ఉసిరికాయ పొడి పట్టుకుని ఉంచుకుంటానండి. మరి అన్ని సీజన్లోనూ ఉసిరికాయ పొడి దొరకదు కదండి, ఎండబెట్టుకుని పట్టుకున్నదండి. ఇదిగో ఇందుట్లో ఇలా కలుపుకుంటాను. ఈ ఉసిరికాయ పొడి అండి, ఎండబెట్టింది. ఉసిరి మంచిది కదండి. ఇలా కలిపేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను అండి. ఎండబెడితే ఇదిగోండి మామిడికాయలకి ఈ డబ్బాడు అయింది, డబ్బాడై కొంచెం అయింది. ఇది మా మామగారి మందుల డబ్బా అండి, బిళ్ళలది, దీంట్లో పోసుకున్నానండి. ఆ ఉసిరికాయ పొడి కూడా ఇందులో ఇందాక మర్చిపోయానండి, అందుకని మళ్ళీ ఇప్పుడు సెపరేట్గా కలుపుతున్నాను. ఇలా పెట్టుకోవడమేనండి. తలకి చక్కగా పాయలు పాయలుగా తీసుకుని చక్కగా పెట్టుకోండి. చక్కగా ఊడదండి ఖచ్చితంగా. ఇంక ఇది ఫ్రిడ్జ్లో పెడతా అండి. ఇదేమో తలకు పెట్టుకుంటాను.